హాయ్ అండి, welcome to Siri Creations. ఇది రీసెంట్గా శారీ ఫంక్షన్కి డిజైన్ చేసిన అవుట్ఫిట్ అండి. ఇది చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసి మొత్తం పింక్ వచ్చిందండి. శారీ అంతా గోల్డెన్ సెల్ఫ్ పింక్ టిష్యూ వచ్చింది. సో దీనికి వచ్చేసి మనం టాజిల్స్ అన్నది ఇలా డిజైన్ చేసామండి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి వర్క్ ఇలా తీసుకున్నాము. ఇది ఫ్రంట్ ఫుల్ వర్క్ ఇచ్చేసామండి. సో that ఏంటంటే తర్వాత క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇందులో వర్క్ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్ తీసుకుంటూ పర్ల్ వర్క్ ఇచ్చామండి. అందుకే మనము శారీ టాజిల్స్లో కూడా పర్ల్ తీసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిజైన్ చేసామండి. వర్క్ అన్నది కింద పైన ఇచ్చి చిన్న బార్డర్ని అటాచ్ చేసేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసేసరికి పాట్ నెక్ ఇచ్చామండి. ఇదిగోండి, పాట్ నెక్ అన్నది ఇలా డిజైన్ చేసాము. అలానే maggam టాజిల్స్ కూడా వచ్చేసాయి. బ్యాక్ అండ్ ఫ్రంట్ maggam టాజిల్స్ ఇలా డిజైన్ చేసాము. ఇంకొకటి శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉందండి. ఇది మొత్తం గ్రీన్ అండ్ పర్పుల్ వచ్చింది. సో ఇది మొత్తం కాపర్ అండి యాక్చువల్గా. సో మనం వర్క్ కూడా కాపర్ స్ప్రింగ్ తీసుకుంటూ వర్క్ అన్నది ఇలా డిజైన్ చేసామండి. ఈ స్పెష ఈ డిజైన్ వచ్చేసి మన మొత్తం ఛానల్లో చాలా హిట్ చేశారండి. ఇది చాలా బాగా వచ్చింది. లైక్ చాలామంది కస్టమర్స్ ఇది ప్రిఫర్ చేసి మరీ వేయించుకున్నారు. ఇది ఏ కాంబినేషన్లో వేసినా సరే ఈ డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఈ కస్టమర్ కూడా. సో వర్క్ పరంగా కూడా చూసారంటే చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ మొత్తం మనకి ఇలానే ఇచ్చామండి. బ్యాక్లో మొత్తం ఇలా ఇచ్చాము. హ్యాండ్స్కి వచ్చేసేసరికి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ వర్క్ని మాత్రం ఓన్లీ కింద ఇలా ఇచ్చేసామండి. ఇది కూడా మొత్తం స్కెలాప్ వర్క్ ఇచ్చేసాము ఇక్కడ. ఇప్పుడు బ్యాక్లో వచ్చిన వర్క్ని మనం ఫ్రంట్లో కూడా ఇచ్చేసామండి. ఫ్రంట్లో కూడా ఇలా ఇచ్చాము. అలానే మ్యాచింగ్ శారీ టాజిల్స్ని కూడా చేసామండి. ఇలా టాజిల్స్ ఇచ్చేసాం బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి బ్లూ ఇంకా ఎల్లో అండి. సో దీనికి వచ్చేసి టాజిల్స్ అన్నది ఇలా తీసుకున్నాము. ఇది యాక్చువల్గా శారీ ఫంక్షన్ చిన్న పాపది. సో హెవీ వర్క్ అయితే ప్రిఫర్ చేయలేదు కస్టమర్. సో చాలా సింపుల్ కుందన్ వర్క్ తీసుకున్నామండి దీనికి. సో శారీకి టాజిల్స్ వచ్చేసి ఇలా వేయించామండి మనం. వర్క్ వచ్చేసేసరికి కుందన్లో తీసుకున్నామండి. కుందన్ ఇంకా బీడ్స్ వర్క్లో తీసుకున్నాము శారీ కాంబినేషన్ సెట్ చేసుకుంటూ. ఇది మొత్తం ఫ్రంట్ అండి. టాజిల్స్ కూడా మ్యాచింగ్ టాజిల్స్ ఇలా ఇచ్చేసాము బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇది కూడా పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసామండి. ఇది మొత్తం ఫ్రంట్ అండి. ఫ్రంట్ కంప్లీట్ వర్క్ ఇచ్చాము. బ్యాక్లోకి వచ్చేసేసరికి పాట్ నెక్ ఇచ్చామండి. ఇదిగోండి, ఇలా పాట్ నెక్ ఇచ్చేసాము. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.